ఈరోజు మీకు కొబ్బరి చెట్టులో ఉండే ఈ పూత గురించి చెప్తానన్నమాట. దీని కొంతమంది కొబ్బరి పొట్ట అంటారు, కొంతమంది కొబ్బరి పూత అంటారు, ఇంగ్లీష్లో ఇన్ఫ్లోరెన్స్ అంటారు అనమాట. సో ఇదే ఒక కొబ్బరి పూత అనమాట. సో ఇది ఎలా ప్రాసెస్ అవుతుంది అనేసి ఈరోజు మీకు చెప్తాను. కొబ్బరి చెట్టు పైన ఎక్కి కూర్చున్నాను ఇక్కడ చూసారంటే. సో ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇదంతా ఒక బాదాంలా ఉన్నాయి కదా, సో ఇదంతా ఈ మేల్ ఫ్లవర్స్ అనేసి చెప్తారనమాట. మేల్ ఫ్లవర్స్ ఎప్పుడైనా కొబ్బరి చెట్టులో నించోదు, అన్నీ పడిపోతాయి అనమాట. ఈ మేల్ ఫ్లవర్స్ మెయిన్గా ఎందుకు యూస్ అవుతుందంటే, సో పక్క చెట్టులో ఉండే ఆ ఫీమేల్ ఫ్లవర్స్ ఈ బటన్లా ఉన్నాయి కదా, సో ఇదంతా ఫీమేల్ ఫ్లవర్స్ అనమాట. ఈ బటన్లా ఉండేదానికి ఈ మేల్ ఫ్లవర్స్ హనీ బీస్ లేదా గాలి ద్వారా ఇక్కడి నుంచి పాలినేషన్ అయ్యి ఈ కొబ్బరి ఫీమేల్ ఫ్లవర్స్లో ఇన్సెక్ట్ చేసి రెండు పాలినేషన్ అయ్యినప్పుడే మీకు సైజ్ పెద్దగా వస్తుంది, మంచి పెద్ద సైజ్ వస్తుంది, గింజలు బలంగా ఉంటాయి, కొబ్బరి బలంగా ఉంటాయి అన్నమాట. మా ప్రపంచంలోనే ఒక ట్రీలో మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఉండేది ఏది అని అడిగితే అది కోకోనటే. ఒకే ట్రీలో మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ రెండు ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ ఈ పొట్ట అంటారు కదా, ఈ ఇన్ఫ్లోరెన్స్ పగిలినప్పుడు పగలడానికి 3 వీక్స్ పడుతుంది అనమాట. ఈ 3 వీక్స్లో ఫస్ట్ జనరేట్ అయ్యేది ఈ మేల్ ఫ్లవర్సే. ఆ 3 వీక్ జనరేట్ అయ్యే టైంలో పక్క చెట్టులో ఉండే ఫీమేల్ ఫ్లవర్స్ ఇక్కడ హనీస్ ద్వారా, ఇక్కడ పైన చూస్తున్నారు కదా హనీ బీస్, హనీ బీస్ ద్వారా ఇక్కడ నుంచి క్రాస్ పాలినేషన్ అవుతుంది. బటర్ఫ్లైస్ లేదు గాలి ద్వారా క్రాస్ పాలినేషన్ అవ్వడం వల్లనే మీకు సైజ్ డిఫరెన్షియేషన్ కానీ మంచి సైజు పెరుగుతాయి అనమాట. సో దానికోసం ఈ కొబ్బరి పొట్ట అనేది యూస్ అవుతుంది. ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చి పక్క చెట్లు ఏమైనా మేల్ ఫ్లవర్స్ కరెక్ట్గా రిలీజ్ అయినప్పుడు హనీస్ ద్వారా గాలి ద్వారా ఇట్లా క్రాస్ పాలినేషన్ అయినప్పుడే సైజ్ అంతా మీకు తెలుస్తాయి అనమాట. ఇది వచ్చి స్టేజ్ 1, ఇది స్టేజ్ 2, ఇక్కడ చూస్తున్నారు కదా ఇది స్టేజ్ 3 అనమాట. ఇది సెకండ్ స్టేజ్ బోండంగా ఉంటాయి. దాన్ని వదిలేసి ఒక 45 డేస్ వదిలేసాకనే మీకు ఈ కొబ్బరి కాయ అనేది తయారవుతుంది. ఇదైతే కొబ్బరి బోండం స్టేజ్, ఇంకా టైం పడుతుంది అనమాట. సో దీని గురించి మీకు అర్థమైంది అనేసి ఈ వీడియోలో మీకు నేనైతే చెప్తున్నాను.